నమస్కారం, welcome to our news. సహకార సంఘాలు కంప్యూటరీకరణతో అవినీతికి తావు లేకుండా అభివృద్ధి చెందుతూ ఉంటాయని కృష్ణారావుపాలెం పిఎసిఎస్ సీఈఓ కె రాంబాబు తెలిపారు. మంగళవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆ, నా పేరు కె రాంబాబు. ఈ కృష్ణారావుపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. ఇది కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ కంప్యూటరైజేషన్ సిస్టమ్ పిఎసిఎస్ ప్యాక్స్ కంప్యూటరైజేషన్ లో భాగంగా మొత్తం రాష్ట్రం అంతా కంప్యూటరైజేషన్ జరుగుతుంది. సొసైటీలన్నీ కంప్యూటరైజేషన్ జరుగుతున్నాయి. చాలా వరకు కంప్యూటరైజేషన్ మనం సంఘం పూర్తి చేయడం జరిగింది. ఇంకా కొద్ది మాత్రమే ఉన్నది. అది కూడా పూర్తి చేస్తే ఇది ఆన్లైన్లోకి ఆన్గోయింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఏంటంటే రైతులు వారి యొక్క సేవలను, వారికి మనం చేసే సేవలు ప్రతిదీ కూడా వారికి ఉపయోగించుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కంప్యూటరైజేషన్ చేయడం వలన అకౌంట్స్ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండటం, పారదర్శకతతో ఉంటాయి. కాబట్టి వారి యొక్క అకౌంట్స్ ఎప్పటికప్పుడు సరిచూసుకోవడానికి, చూసుకో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే సొసైటీలో అవకతవకలు జరగకుండా వారి యొక్క అకౌంట్స్ వాటికి కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే సొసైటీలో తప్పులు జరగకుండా ఉండటానికి కారణం ఉంటుంది. తర్వాత త్వరితగతిని ఈ అకౌంట్స్ అన్ని పెంచుకొని దాని యొక్క సేవలను మరింత ఉపయోగించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన సొసైటీల ద్వారా మనం ఇప్పటికే ఎరువులు వ్యాపారం చేస్తున్నాం, పురుగు మందుల వ్యాపారం చేస్తున్నాం, విత్తనాల వ్యాపారం చేస్తున్నాం, అలాగే డిపాజిట్లు సేకరిస్తున్నాం. ఈ డిపాజిట్లన్నీ కూడా బాగా రైతులందరూ బాగా అలవాటు పడి ప్రతి ఒక్కరు కూడా డిపాజిట్లని మన సొసైటీలో అలవాటు పడి చేస్తున్నారు. ఈ డిపాజిట్లన్నీ కూడా వారికి ట్రాన్స్పరెంట్ గా ఉండడం కోసం ఈ కంప్యూటరైజేషన్ జరిగి జరిగిన జరిగిన వెంటనే వారి యొక్క అకౌంట్స్ ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ అకౌంట్స్ అన్ని కూడా పై అధికారులు కూడా చూసుకోవడానికి మన సొసైటీలో ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ మన డిసిసిబిఓ ద్వారా కానీ మనకు సహకార డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా సేవలు మరింత రైతులకి మరింత సేవలు చేయడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు సిఎస్సి అని కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన కామన్ కామన్ సర్వీస్ సెంటర్లని అవి ఈ కరెంటు బిల్లు కట్టుకోవడం కానీ, మీ తర్వాత ఫోన్ ఫోన్ బిల్లు కట్టుకోవడం కానీ.